కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణ పరమాత్మ జననం ఇప్పటికి ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో శ్రీముఖ నామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ బహుళ అష్టమి రోహిణీ నక్షత్రం నాలుగవ పాదము బుధవారం నాడు అర్ధరాత్రి యదువంశంలో దేవకీదేవి వసుదేవులకు పుత్రునిగా భారతదేశంలో కంసుడి రాజ్యం అయిన శూరసేన సామ్రాజ్యానికి రాజధాని అయిన మధుర నగరంలో చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణ పరమాత్మ భూమి మీద నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు జీవించారని చెప్తారు. శ్రీకృష్ణుడి తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కురుక్షేత్ర యుద్ధం ప్రస్తుతం హర్యానా రాష్ట్రంలో జరిగింది. రణభూమిలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన భగవద్గీత మానవులందరికీ ఒక మార్గదర్శక గ్రంథం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కృష్ణుడు తన అవతారాన్ని చాలించారు. కృష్ణం వందే జగద్గురు. ఇదే ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఆ శ్రీ మహావిష్ణువు కృష్ణుడుగా భూమి మీద అవతరించటానికి ఎన్నుకున్న ప్రదేశం. ఇది ఈనాడు మనకి అందుబాటులో ఉంచటానికి తమ వంతుగా ప్రయత్నించిన వీరులను, మహానుభావులను ఒక్కసారి తలుచుకుని వారికి వందనాలు సమర్పిద్దాము. శ్రీకృష్ణుని మునిమనుమడు వజ్రనాభుడు కంస చెరసాలలోని ఆ గది గర్భగుడిగా ఒక దివ్యమైన ఆలయాన్ని నిర్మించాడు. ఇది కాట్రకేశవదేవ ఆలయంగా ప్రచారం పొందింది. ఒకటవ శతాబ్దంలో విక్రమాదిత్యుడు, నాలుగవ శతాబ్దంలో చంద్రగుప్తుడు ఇక్కడ ఆలయ సముదాయాన్ని నిర్మించారు. ఎనిమిదవ శతాబ్దానికి చెందిన రాష్ట్రకూట రాజులు ఈ ఆలయాలకు విరాళాలు ఇచ్చినట్టు శాసనాలు ఉన్నాయి. పదవ శతాబ్దంలో జరిగిన దండయాత్రలో ఈ ఆలయం తగలబెట్టి దోచుకోవటం జరిగింది. పన్నెండవ శతాబ్దంలో రాజపుట్ రాజుల సామంతుడు జజ్జ ఇక్కడ ఆకాశాన్ని అంటే తెల్లని విష్ణు మందిరం నిర్మించాడు. పదహారవ శతాబ్దం పదహారు వందల పద్దెనిమిదిలో ఓర్చా రాజు రాజా వీర్ సింగ్ దేవ్ బుందేలా ముప్పై మూడు లక్షలతో ఆలయానికి వైభవాన్ని చేకూర్చాడు. పదహారు వందల డెబ్బైలో ఔరంగజేబ్ ఈ పురాతన ఆలయ గోపురాలు పడగొట్టి గోపురాలు కూల్చిన గుడి ఫోటో ఇక్కడ ఉంది. దాని మీద షాహీ ఈద్గా అనే మసీదు నిర్మించాడు.
పద్దెనిమిదవ శతాబ్దము పద్దెనిమిది వందల నాలుగులో బెనారస్కు చెందిన రాజా పాట్నీమల్ కేశవదేవ ఆలయము మరియు పరిసర భూములు పదమూడు పాయింట్ మూడు ఏడు ఎకరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ నిర్వహించిన వేలంలో కొనుగోలు చేశాడు. అప్పటి నుంచి ఆ భూమి మీద తన హక్కు కోసం ముస్లింలు అనేక కోర్టు వ్యాజ్యాలు వేసి ఆలయ నిర్మాణానికి ఆటంకం కలిగించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో శ్రీ మదన్ మోహన్ మాలవ్య గారి కోరిక మేరకు ఆ పదమూడు పాయింట్ మూడు ఏడు ఎకరాల స్థలాన్ని శ్రీ జుగల్ కిషోర్ బిర్లా గారు పదమూడు వేల నాలుగు వందల రూపాయలకి రాజా పాట్నీమల్ వారసుల నుంచి కొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీకృష్ణ జన్మభూమి ట్రస్ట్ ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇప్పుడు మనం చూస్తున్న కృష్ణ జన్మస్థలం, ఆ మసీదులో కృష్ణ ఆవిర్భావ స్థలం గోడకు రెండవ వైపు మసీదును ఉంచి నిర్మాణం పూర్తి చేశారు. జై శ్రీకృష్ణ. కృష్ణుడి పుట్టినరోజుకి యాభై నాలుగు రకాల నైవేద్యాలు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడే పుట్టిన కృష్ణ పరమాత్మ యాభై నాలుగు రకాలు తినగలుగుతాడా? తినలేడు. అందుకోసమే ఆయన చెప్పాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. ప్రతి ప్రాణిలోనూ ఆకలిగా ఉండి మీరు తినేదాన్ని నేను మీకు శక్తిగా మార్చి ఇస్తాను అని చెప్పాడు. కనుక మీ అందరిలోనూ ఉన్న కృష్ణ పరమాత్మ వీటన్నిటినీ చక్కగా స్వీకరించి మీకు శక్తి కలిగిస్తాడు.
జయ కృష్ణ ముకుంద మురారే, జయ కృష్ణ ముకుంద మురారే, జయ.